నిరుద్యోగుల ఓట్లతో అధికారం చేపట్టిన పదిహేను రోజులకే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతారాయ్ ఆరోపించారు. ఓయూలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రతులను దగ్ధం చేశారు. రెండు నెలల్లో నాలుగు వేల నిరుద్యోగ భృతి, ఉద్యోగాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి ఖబర్దార్ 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 రేవంత్. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి నిన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం మాట తప్పారు. నేను ఎక్కడన్నా ఎక్కడుందో చూపిండి అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి, మరి మీరు మీ మేనిఫెస్టోలో తొమ్మిదో పేజీలో స్పష్టంగా ఉంది నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి. అదేవిధంగా సరూర్ నగర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్లో ప్రియాంక గాంధీ గారే స్పష్టంగా మరి నెల నెల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం, మాకు ఓట్లేయండి అంటే ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారంటే నిరుద్యోగుల ఓట్లతోనే. రెండు శాతం నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మీది. నిరుద్యోగులతో పెట్టుకుంటే ఆ నిరుద్యోగులే మీ యొక్క ప్రభుత్వాన్ని మెడలు వంచుతారు, ప్రభుత్వాన్ని పతనం చేయటం ఖాయమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. తక్షణమే మాట తప్పకుండా నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి వచ్చే నెల నుంచి హా ఇవ్వకుంటే, హామీ నెరవేర్చకుంటే మీ అంతు చూస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మరి ఉద్యోగాల క్యాలెండర్ను విడుదల చేశారు. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఎక్కడెక్కడున్నాయో వెంటనే శ్వేతపత్రం విడుదల చేసి ఆ ఉద్యోగాల్ని భర్తీకి మీరు చర్యలు చేపట్టాలని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. లేకపోతే మీ మీ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని యూనివర్సిటీలో పోరాటం చేసి మిమ్మల్ని గద్దె దించుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.